Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
రైతులకు సాగునీరు సకాలంలో అందించి వ్యవసాయాన్ని పండుగ చేయడమే తన లక్ష్యమని రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ ఉద్ఘాటించారు. శ్రీరంగపట్నం బురద కాలువ పనులను ఆయన పరిశీలించారు. కాలువ పనులు జరుగుతున్న తీరును అడిగి తెలుసుకున్నారు. వర్షాకాలం సందర్భంగా బురద కాలువ వల్ల గ్రామానికి ఎటువంటి వరద ముంపు రాకుండా ముందస్తు చర్యలు చేపడుతున్న ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ, అదేవిధంగా అన్నదాతలు ఎటువంటి ఇబ్బందులు కష్టాలు పడకూడదన్నదే తన ఉద్దేశం అన్నారు. బురద కాలువ పనులను వేగవంతంగా చేసేలా అధికారులకు ఆదేశాలు ఇచ్చారు.
ఏ పాము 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 సార్ సార్ సార్.
పాము అండి, పాము. డీడనయా డీడనయా.
ఎల్రా ఎల్రా.